అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 47వ వచనం. నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. దేవుడు ఈ మాట పౌలుకు చెప్పాడనమాట. ఏమనంటే, నువ్వు భూదిగంతముల వరకు కూడా రక్షణార్థంగా ఉండినట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా నేను ఉంచి ఉన్నాను అని చెప్పి ప్రభువు పౌలుకు చెప్పాడనమాట. ఇక్కడ పౌలు బర్నబా వచ్చి సువార్త ప్రకటిస్తూ వస్తారనమాట. దేవుని వాక్యాన్ని అందరికీ చెప్తూ సంఘాలను కట్టుకుంటూ వస్తూ అంటారు. వస్తున్నప్పుడు ఒక చోటకు వస్తారు. ఒక చోటకు వచ్చిన తర్వాత అక్కడ సువార్త ప్రకటిస్తున్నప్పుడు అక్కడ యూదులు ఉన్నారు. ఆ యూదులకి వాళ్ళందరికీ కూడా, ఇక్కడ జనసమూహానికి అందరికీ కూడా సువార్త ప్రకటిస్తుంటే యూదులు కొంతమంది ఆ జనసమూహాలు వాళ్ళ చుట్టూ చేరి ఉండడం చూసి, అంటే వారి మాటలు విని అనేకులు దేవుని నమ్మారు, వారి చుట్టూ జనసమూహం అంతా చాలా మంది ఉన్నారన్నమాట. యూదులు వచ్చి జనసమూహాన్ని చూసి మస్తరంతో నిండుకొని వాళ్ళని దూషిస్తున్నారు. ఎవరిని? పౌల్ని గన దూషించి పౌలుకి వారందరికీ కూడా అడ్డం చెప్తున్నారు. అడ్డం చెప్తున్నప్పుడు అప్పుడు పౌలు బర్నబా వాళ్ళు ధైర్యంగా ఇట్లా చెప్తున్నారు. ఏమనంటే, దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినా కూడా మీరు దాని వాక్యాన్నే తోసేశారు కాబట్టి మిమ్ముని మీరే నిత్య జీవానికి అపాత్రులుగా ఎంచుకున్నారు. నిత్య జీవానికి రావాల్సిన మీరు నిత్య జీవాన్ని వద్దనుకొని పక్కకు తోసేశారు. దేవుని వాక్యాన్ని పక్కన పెట్టారు కాబట్టి మీకు నిత్య జీవంలే, అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకున్నారు అని చెప్పి చెప్తున్నారు. చెప్పిన తర్వాత ఇంకెలాగ మీరు వద్దని పక్కన పెట్టేశారు కాబట్టి, వాక్యాన్ని పక్కకు త్రోసేశారు కాబట్టి, ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్తున్నాము, ఎందుకంటే నీవు భూదిగంతముల వరకు రక్షణార్థంగా ఉండినట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని ప్రభువు మాకు ఆజ్ఞాపించాడు. కాబట్టి ఇంకా మీ ఇష్టం, మీ కర్మ, మీరేమన్నా చేసుకోండి, మేమైతే వెళ్తున్నాం, అన్యులకు సువార్త చెప్తాము, అన్యులు రక్షిస్తాము, రక్షణ మార్గంలోకి వారిని నడిపిస్తాము, పరలోక రాజ్యానికి వారిని వారసులు వారసులంటగా మేము చేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారన్నమాట. ఇక్కడ బాగా గమనిస్తే సువార్త చేసేవాళ్ళు వారికి చాలా రకాలుగా అడ్డంకులు ఎదురవుతాయి. సువార్త ప్రకటిస్తూ పోతే కొంతమంది సువార్త విని నమ్ముతారు, అవును నిజమే, వాస్తవం, నిజమైన దేవుడు యేసయ్య అని చెప్పి నమ్ముతారు. కొంతమంది అడ్డు చెప్తారు. కొంతమంది ఈ రక్షణ పొందేవారిని చూసి కుళ్ళు అసూయతో ఈ సువార్త ప్రకటించే వారి మీదకి గొడవలకు వస్తారు, వారిని ఇబ్బంది పెడతారు. ఎందుకంటే వీళ్ళు కుళ్ళు అసూయ, వాళ్ళందరూ దేవుని వైపు మారిపోతున్నారని, దేవుణ్ణి అంగీకరిస్తున్నారని చెప్పి. అందువల్ల ఈ సువార్త ప్రకటించే వారి మీద పడతారన్నమాట. Praise the lord. సువార్త ప్రకటించే వారు కూడా శ్రమలు ఎదురవుతాయి, ఇబ్బందులు వస్తాయి. Praise the lord. ఈ వాక్యం ఇక్కడ స్పష్టంగా చెప్తుంది కదా, దూషణలు వస్తాయి, అవమానాలు, నిందలు వస్తాయి. సహించాలి, సహించి దేవుని కొరకు ముందుకెళ్ళాలన్నమాట. Praise the Lord. So ఇప్పుడు దేవుడు నీతో ఏం చెప్తున్నాడంటే, స్పెషల్గా నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకొని అన్యజనులకు నిన్ను వెలుగుగా ఉంచి ఉన్నాడు అనమాట. Praise the Lord. ఈ సమయంలో సువార్త ప్రకటించే వారికి మాత్రమే దేవుడు చెప్పట్లేదు. ఎందుకంటే దేవుడు సువార్త ప్రకటించే వారికి మాత్రమే ఈ వాక్యం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేసేవాడు ఏమనంటే, సువార్త ప్రకటించే వారికి మాత్రమే ఈ వాక్యము అని మెన్షన్ చేసిండేవాడు. Praise the lord. కాబట్టి దేవుని ఎంతమంది అయితే నమ్మారో, ఎంతమంది అయితే ఆయన్ని నా సొంత రక్షకుడిని అంగీకరించారో ప్రతి ఒక్కరితో కూడా దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. ఏమనంటే, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నీవు అన్యజనులకు వెలుగుగా నేను నిన్ను ఉంచి ఉన్నాను అని చెప్తున్నాడు అనమాట. అంటే నువ్వు అన్యజనులకు వెలుగు అంటే వారిని నువ్వు వెలిగించాలి, వారిని దేవుని యొద్దకు నడిపించాలి, దేవుని యొక్క సువార్తను వారికి అందించాలి, వారిని దేవుని వైపు నడిపించి దేవునిలో ఎదిగేలా చేయాలి, వర్ధిల్లేలా చేయాలి అని చెప్పి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా సువార్త చేసే భారము, బాధ్యత అందరి మీద ఉంది. దేవుడు స్పెషల్గా పలానోళ్ళకి మాత్రమే ఇచ్చి మిగిలిన వాళ్ళు అంత ఎట్లనా పోన్లే అని చెప్పేసి పక్కన పెట్టలేదు. ప్రతి ఒక్కరికి ఆ బాధ్యత ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సువార్త చేయాలి. Praise the lord. నువ్వు మామూలు వ్యక్తివి కాదు, నువ్వు దేవుని నమ్ముకున్నావు, బాప్తిసం పొందావు, మామూలు వ్యక్తివి కాదు. నువ్వు అన్ని జనులకు దేవుడు నిన్ను వెలుగుగా నియమించాడు. కాబట్టి నువ్వు అందరికీ సువార్త చేయాలి. అన్యజనులు, నశించిపోతున్న అన్యజనులందరినీ కూడా దేవుని వైపు నువ్వు నడిపించాలి. Praise the lord. పౌలు గారు ఆ మాట చెప్పారు కదా, అన్ని జనులకు నన్ను వెలుగుగా ఉంచి ఉన్నాడు దేవుడని. తర్వాత 48వ వచనంలో అన్ని జనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ కూడా విశ్వసించిరి అని వాక్యం చెప్తుందన్నమాట. అన్ని జనులు ఆ మాట విని చాలా సంతోషపడినారు. బా, మాకు కూడా నిత్య జీవం వస్తుంది, దేవుడు మాకు నిత్య జీవాన్ని ఇచ్చాడు అని చెప్పి వాక్యాన్ని మహిమపరిచారు. వాక్యమైన దేవుణ్ణి మహిమపరిచారు. Praise the lord. నిత్య జీవానికి ఎంతమంది అయితే నిర్ణయించబడి ఉన్నారు అక్కడ వారందరూ కూడా విశ్వసించారనమాట. ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి చూసుకుంటే సువార్త చెప్తూ వెళ్తుంటాం కదా, దేవుడు ఎంతమందిని నిత్య జీవానికి సిద్ధపరిచాడో, ఆ నిత్య జీవం లిస్టులో ఎంతమందిని అయితే చేర్చుకున్నాడో వారందరూ కూడా ఖచ్చితంగా వాక్యం చెప్పగానే, సువార్త ప్రకటించగానే ఆ సువార్తను ఖచ్చితంగా అంగీకరిస్తారు. కొంతమంది అంగీకరించరు, వాళ్ళు నిత్య జీవానికి అర్హులు కాదు, వారు నిత్య జీవానికి నిర్ణయించబడలేదు, అందుకే వాళ్ళు అంగీకరించరు అనమాట. Praise the lord. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్న నువ్వు ఖచ్చితంగా సువార్త చేయాలి. ఆ భారము, బాధ్యత నీ మీద దేవుడు పెట్టాడు. నశించిపోతున్న అన్ని జనులకు నువ్వు సువార్త ప్రకటించి వారిని నరకానికి వెళ్ళిపోకుండా కాపాడాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ నీకుంది. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల సమయంలో అందరికీ సువార్త చెప్పండి. ఎవరు నశించిపోకుండా ప్రతి ఒక్కరు కూడా దేవుని మహిమపరిచేలా నిత్య జీవానికి అందరూ రావాలని వారి కొరకు ప్రార్థన చేయండి, సువార్త ప్రకటించండి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, ఉదయకాల సమయంలో తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ వాక్యం ద్వారా మరొకసారి ఉదయకాల సమయంలో నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ వాక్యం ద్వారా నాయన ప్రభా, నువ్వు నా బిడ్డవు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను, కాబట్టి నువ్వు అందరికీ వెళ్ళి సువార్త చేయాలి. అన్యజనులందరూ కూడా నశించిపోకుండా, ఎవరూ నరకానికి పోకుండా వారందరినీ కూడా నా వైపు నువ్వు నడిపించాలి. వారు ఆత్మీయంగా ఎదగడానికి, వర్ధిల్లడానికి కూడా నువ్వు సహాయపడాలి. నశించిపోయే అందరినీ కూడా ఏ ఒక్కరూ నశించిపోకుండా ప్రతి ఒక్కరికి కూడా నువ్వు సువార్త అందించాలి. అది నీ బాధ్యత, నీ భారము అని నాకు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారందరూ కూడా అవును నిజమే, దేవుని వాక్యం ఇలా చెప్తుంది కదా, కాబట్టి నేను ఖచ్చితంగా అందరికీ సువార్త చేయాలి. సర్వ సృష్టికి నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించమని దేవుడు చెప్పాడు కదా, కాబట్టి అందరికీ నేను సువార్త అందించాలి. నిజమైన దేవుడు యేసయ్య అని అందరికీ చెప్పాలి. లేకపోతే అనేకులు చనిపోయి నరకానికి పోయే అవకాశం ఉంది. కాబట్టి అలా జరగకూడదు, నేను అందరికీ సువార్త చెప్పాలని బాధ్యత భారం కలిగి ప్రతి ఒక్కరు కూడా నాయన ప్రభా ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి తండ్రి. నాయన ప్రభా, మా అందరినీ కూడా మీరు నాయన ప్రభా అన్ని జనులకు వెలుగుగా ఉంచినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా, అందరినీ ఇతరులను కూడా మేము నాయన ప్రభా మీ రక్షణ మార్గంలోకి నడిపించే కృపను భాగ్యం ఇవ్వమని, దయచూపెట్టమని, క్షేమాన్ని ఇవ్వమని సువార్త ప్రకటిస్తుండగా తండ్రి ఆయన మీ శక్తి విడుదలై వారందరినీ కదిలించాలి, వారిని ఆలోచింపగలిగేలా చేయాలి, వారి మనోనేత్రాలు వెలిగించాలి స్వామి. సహాయం చేయండి, కృపను అందించమని, దయచూపెట్టమని. దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.